హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, మీకు రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఇదివరకు మన క్లాసెస్ అనేది తీసుకున్నారు చాలామంది, దాదాపుగా కొన్ని వేల మంది మన క్లాసెస్ ఫాలో అవుతూ ఉన్నారు ప్రజెంట్, అది మీ అందరికీ తెలిసిందే. మరి ఈ బయాలజీలో ఫుల్ ప్లెడ్జ్డ్గా మనం అనేది మార్క్స్ సాధించాలంటే కనుక మీ అందరికీ తెలిసిందే, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ కంటెంట్స్ అనేది పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వాలని చెప్పడం జరిగింది. అండ్ గమనిక, యాప్ తీసుకున్నటువంటి పిల్లలు, అదేవిధంగా యాప్ తీసుకున్నటువంటి పిల్లలు కూడా ఒకటి చెప్తున్నా, రైల్వేలో చాలామంది ఈ ఇంటర్మీడియట్ కాన్సెప్ట్ దగ్గర నుంచి ప్లాంట్ కింగ్డమ్ ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూడండి అమ్మా, యాక్చువల్గా intermediate plant kingdom, animal kingdom ఈ రెండు అంశాలు మనం కవర్ చేస్తే చాలు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై రెండు తర్వాత ఈ ప్లాంట్ కింగ్డమ్ దగ్గర నుంచి క్వశ్చన్స్ అనేది వెయిటేజ్ తగ్గింది పూర్తిగా. ఒకటి ప్లాంట్ కింగ్డమ్ మీద క్వశ్చన్స్ తగ్గినాయి, కానీ ప్లాంట్స్ మీద అడుగుతా ఉన్నాడు, అది ఆల్రెడీ మన కంటెంట్లో కవర్ చేసాం. కాబట్టి యాప్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు యానిమల్ కింగ్డమ్ అనేది పూర్తి చేసుకోండి. రెండోది కార్ డేటా ఒకటి ఉంటుంది కదా, కార్ డేటా గురించి మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, కాబట్టి ఇది మైండ్లోంచి తీసేసేయండి. యానిమల్ కింగ్డమ్ జంతురాజ్యం ప్రిపేర్ అవ్వండి సరిపోతుంది. ప్లాంట్ కింగ్డమ్ గురించి మీరు వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఓకేనా. ప్లాంట్ కింగ్డమ్ నుంచి ప్రశ్నలు వస్తాయి, ప్లాంట్ కింగ్డమ్ ఇంకా కంటెంట్ కంప్లీట్ కాలేదు అనే ఆలోచన మైండ్లో తీసేసేయండి. కానీ సిలబస్లో భాగంగా ప్లాంట్ కింగ్డమ్ ఉంది కాబట్టి చేయాలి, అర్థమైంది. ఆల్రెడీ ప్లాంట్ కింగ్డమ్ వీడియోస్ అయిపోయినాయి, ఎడిటింగ్ అనేది చేయడానికి టైం అనేది సెట్ కావడం లేదనమాట. సో చేసి పెట్టే ప్రయత్నం చేస్తా. ప్లాంట్ కింగ్డమ్ నుంచి ప్రశ్నలు వస్తాయి, మిస్ అయిపోతే సార్ క్లాసెస్ పెట్టలేదని చెప్పి వర్రీ అయితే అవ్వద్దు. అండ్ ఒకవేళ ప్లాంట్ కింగ్డమ్ నేను ఎడిటింగ్ చేసేసిన తర్వాత కూడా అక్కడ ఎన్ని వీడియోలు వస్తాయి, మూడు హాఫ్ అన్ అవర్స్ వస్తాయి అంతే, ఆ మూడు వీడియోలే, దాని గురించి మీరు వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి. అండ్ ఇంకొక మాట, డిసీజెస్లో నుంచి బ్యాక్టీరియా గురించి మరికొన్ని వ్యాధుల గురించి చెప్పాలి. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా సంబంధించి ఇటీవల వచ్చినటువంటి వ్యాధులు ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ వైరస్ అనేది అప్డేట్ కదా. ఈ కోవిడ్ కాకుండా ఈ కొత్త కొత్త వ్యాధులు, ఎబోలా వ్యాధులు అని, ఇప్పుడు మంకీ పాక్స్ అనే వ్యాధి వస్తున్నాయి కదా. సో ఇలాంటి కొత్త డిసీజులు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిలో అప్డేట్ చేసి క్లాస్ చేయాలి కాబట్టి కొంచెం ఆగడం జరిగిందనమాట, అంతే. ఒకటి ఆ డిసీజెస్ గురించి వీడియో చేస్తే అవి ఒక మూడు వీడియోలు, అంటే ఓవరాల్గా బయాలజీ నుంచి మనం కవర్ చేయాల్సినటువంటి వీడియోలు ఆరు వీడియోలు మాత్రమే. కాబట్టి సిలబస్ అవ్వలేదు, లేకపోతే కంప్లీట్ చేయలేదు, ప్లాంట్ కింగ్డమ్ వీడియో పెట్టలేదు అని చెప్పేసి ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఈ మూడింటి గురించి అయితే అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్యాక్టీరియా డిసీజ్ గురించి మీరు ఆలోచించినా పర్లేదు కానీ, కాబట్టి ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ తీసుకుని యాప్లో కంటెంట్ పూర్తి చేసేసుకున్నారో వారు ఇప్పుడు ఏం చేయాలి అంటే కనుక, వాళ్ళు మీరు ప్రిపేర్ చేసుకున్నటువంటి షార్ట్ నోట్స్ ఏదైతే ఉందో ఆ షార్ట్ నోట్స్ని మీరు రివిజన్ చేసుకోవాలి. ఒకవేళ రివిజన్ చేసుకోకపోతే, ఓకేనమ్మా, రైట్, ఒకవేళ రివిజన్ చేసుకోకపోతే లేదా నోట్స్ మీరు రాయడం రాకపోతే, నోట్స్ రాయలేని పరిస్థితులు ఉంటే కనుక, ఎలా రాయాలో తెలియకపో తెలియకపోతే కనుక మీకు, అందుకే నేను ఏం చేశానంటే మిమ్మల్ని అందరిని అర్థం చేసుకొని చాలామంది మెటీరియల్ కావాలి, మెటీరియల్ కావాలి, మెటీరియల్ కావాలి అడుగుతూనే ఉన్నారనమాట. సో ఈ మెటీరియల్ కా సొంతంగా నోట్స్ రాసుకోలేకపోతున్నారు, అంటే వాళ్ళ ఎబిలిటీ లేకపోవచ్చు, లేదా టైం చాలకపోవచ్చు, పార్ట్ టైం ఎంప్లాయీస్ అయ్యిండి నోట్స్ రాయడానికి ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో ఇలా వివిధ కారణాలు ఉండొచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఈ మెటీరియల్ అనేది మీకు ఇబ్బంది అవ్వకూడదు అనే ఉద్దేశంతో, అంటే మీరు నోట్స్ అనేది మీకు అడ్డంకుగా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే నేను మీకు అద్భుతమైనటువంటి మెటీరియల్ రెడీ చేస్తున్నాను. రెడీ చేశానని చెప్పట్లేదు, రెడీ చేస్తున్నా. ఒక టెన్ డేస్లో రెడీ మీకు రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకొకటి గమనించండి, ఈ మెటీరియల్ అనేది పూర్తిగా ఈ మెటీరియల్ మాత్రమే, అంటే యాప్లో మాత్రం ఓపెన్ అవుతుంది. మీరు దీన్ని జిరాక్స్ తీసుకోవడానికి అవకాశం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. Very very important point. మళ్ళా జిరాక్స్ తీసుకోవడం అవ్వకపోతే ఇంకెందుకు తీసుకోవడం, ఇట్లాంటి ఏమీ పెట్టుకోవద్దు మైండ్లో. యాప్లో ఓపెన్ చేసుకొని చదువుకోవచ్చు. యాప్లో ఓపెన్ చేసి మీరు ఆల్రెడీ క్లాసెస్ విన్నారు కాబట్టి ఇది రివిజన్ నీట్గా రివిజన్ చేసుకుని అందులో ఏమైనా మీకు తెలియని పాయింట్లు అంటే ఇంకొకటి నాన్న, ఈ మెటీరియల్ అనేది మీకు ఇందులోని నో లెందీ మ్యాటర్, అంటే మీకు మెటీరియల్ అనేది లోతుగా రాసేసి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కథలాగా రాసుకుంటూ వెళ్ళేది కాదు. ప్రతిదీ bit bit bit. For example protozoa గురించి మాట్లాడే అన్ని బిట్ వైజే రాసుకుంటూ వచ్చా. సో పారామిషన్ గురించి అండ్ అదే ఇక్కడ ప్రోటోజోవాల రకాలు, వాటిలో ఉన్న తరగతులు అన్నీ కూడా ఒక ఆర్డర్లో పాయింట్ వైజ్ బిట్ వైజ్ రాసుకుని రావడం జరిగింది. కాబట్టి లెందీ మ్యాటర్ అనేది లేదు. ఇంకోటి అన్ని ప్రతి ఒక్క లైన్ కూడా ఇంపార్టెంటే, ప్రతి ఒక్క లైన్ కూడా కంప్లీట్గా ఇంపార్టెంట్, అసలు మిస్ చేయడానికి వీల్లేదు. అంటే ఒక్క లైన్ కూడా మీకు స్కిప్ చేయడానికి లేదు. రెండోది మూడో అంశం ఏంటంటే సింపుల్ లాంగ్వేజ్లో రాయడం జరిగింది. అంటే ఎలా సింపుల్ లాంగ్వేజ్ మీకు అర్థమయ్యే విధంగా, బయాలజీ టర్మ్స్ అర్థం కాకపోవచ్చు కొందరికి, సింపుల్ లాంగ్వేజ్లో రాసేసి మీకు ఓకేనా. సో మెటీరియల్ అంతా కూడా సింపుల్ లాంగ్వేజ్లో తయారు చేయడం జరుగుతుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. రెండోది ఆఖరి మాట ఏంటి అంటే నాన్న, యాక్చువల్గా ఈ మెటీరియల్ రాయడం అంటే చూడండి, చాలా మందికి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మెటీరియల్ తయారు చేయడం అంటే ఏదో ఒక పుస్తకం లేదా ఏవో రెండు మూడు పుస్తకాలు ముందు పెట్టుకొని చూసి ఎక్కించడం కాదు. అది అది మాత్రం మైండ్లో తీసేసేయండి. బహుశా మీకు అలా చూసి కాపీ తీసుకున్న మెటీరియల్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయేమో బహుశా ఆన్లైన్లో పీడిఎఫ్ రూపంలో. కానీ నేనేం చేస్తానంటే మీకు నేను తయారు చేసిన మెటీరియల్ అనేది intermediate sixth seventh eighth ninth tenth ఓకేనా. ఇవేంటి ఏపీ స్టేట్ బుక్స్, అదేవిధంగా తెలంగాణ స్టేట్ బుక్స్, అదేవిధంగా ఎన్సిఆర్టీ బుక్స్ ఓకేనమ్మా, అండ్ సిబిఎస్సి, ఇదే సిబిఎస్సి, తర్వాత ఐసిఎస్సి బుక్స్ ఏవైతే ఉన్నాయో C B S E, I C S E, N C E R T based sixth seventh eighth Andhra Telangana books అన్నింటినీ కలెక్ట్ చేసి రైల్వేకి ఏం కావాలో అది మాత్రమే తయారు చేయడం జరిగింది. ఓకేనా? అండ్ మీకు డౌట్, ఇది ఏపీ కానిస్టేబుల్కి ఉపయోగపడదా అంటే ఏపీ కానిస్టేబుల్ కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే ఏపీ కానిస్టేబుల్ సంబంధించి ఒక రెండు పాఠాలు మిస్ అయితే మిస్ అవ్వచ్చు. ఓకేనా? ఒకవేళ సమయం ఉంటే అవి కూడా రాసేస్తాను. ఓకేనమ్మా? రెండు పాఠాలు ఏమంటే పర్యావరణానికి సంబంధించి, ఓకేనమ్మా, పర్యావరణానికి సంబంధించి, అదేవిధంగా బాటనీ లేదు జువాలజీలో ఒక కాన్సెప్ట్ ఇమ్యూనాలజీ అంటే వ్యాధి నిరోధక శాస్త్రం అనే టాపిక్, ఈ రెండు టాపిక్లు మిస్ అయితే మిస్ అవ్వచ్చు. రైల్వే కోసం రూపొందించే మెటీరియల్ కాబట్టి కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా ప్రిపేర్ అవ్వచ్చు, కానీ ఒక రెండు టాపిక్లు మిస్ అవుతుంది. అది మీరు ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు కవర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మెటీరియల్ అనేది వీటిని బేస్ చేసుకుని తయారు చేస్తాం. కాబట్టి చూసి రాయడం అనేది కాదు. కాబట్టి నేను కూడా ఈ పుస్తకాలన్నీ అధ్యయనం చేసి నాదైనటువంటి స్టైల్లో మెటీరియల్ రాయాలి. కాబట్టి దానికి కొంత టైం అనేది తీసుకుంటుంది ఖచ్చితంగా. అందుకని మీకు ఒక పది రోజుల సమయం అనేది అడగడం జరిగింది. ఓకేనా? ఆ సమయం ఇస్తే నేను మెటీరియల్ అనేది లాంచ్ చేస్తాను. ఓకేనా? రైట్. అది కూడా జిరాక్స్ తీసుకోవడం అనేది యాప్లోనే చదువుకోవాలి. ఎందుకంటే నేను ఈ మెటీరియల్ రాయడం కోసం మీకు తెలుసు, గత కొద్ది రోజులుగా ఒక గతంలో ఒక పది రోజుల పాటు హెల్త్ ఇష్యూ అయ్యి మాట్లాడలేని పరిస్థితిలో బాగా స్ట్రగుల్ అయ్యా. ఆ తర్వాత మెటీరియల్ స్టార్ట్ చేసిన ఈ ఈ ఏదైతే దీని నుంచి రిలీవ్ అయ్యానో ఈ హెల్త్ ఇష్యూ దగ్గర నుంచి కాస్త ఓపిక, that means that means work చేసేంత స్ట్రెంత్ ఇంకా రాలేదు, పూర్తిగా రికవర్ కాలేదన్నమాట. కానీ మీకోసం ఏంటంటే మెటీరియల్ రాస్తా ఉన్నా, ఇది సొంతంగా రాసే మెటీరియల్, చూసి రాసే మెటీరియల్ కాదు. కాబట్టి మీకు తెలుసు లేదో, ఒక పాఠాన్ని రాయడానికి ఫైవ్ అవర్స్ పడుతుంది ఖచ్చితంగా. ఒక పాఠం రాయడానికి ఐదు రోజులు, అంటే సారీ ఐదు గంటలు అనమాట. నా వర్క్ చేసుకుంటూ రాయాలి, మరి వీడియోస్ రిలీజ్ చేయాలి, మరి ఇవన్నీ జరగాలంటే కాస్త టైం తీసుకుంటుంది కదా. అందుకే ఐదు గంటలు అంటే దాదాపుగా మనం పదహారు పాఠాలు అనమాట. సో పదహారు పాఠాలు అంటే తక్కువ కాదనమాట. ఎన్ని రోజులు పడుతుందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇలా మనం తీసుకుంటే కనుక ఓవరాల్గా మాకు ఒక పది రోజుల సమయం ఇస్తే నేను మెటీరియల్ రెడీ చేస్తాను. మరి మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ మెటీరియల్ అయితే చాలా క్లారిటీగా ఇంటర్మీడియట్ పుస్తకాలను తీసుకొని డయాగ్రామ్స్ కూడా నేనే వేశాను. ఓకే, డయాగ్రామ్స్ కూడా నేనే వేసిన డయాగ్రామ్స్. ఇగోండి, ఇక్కడ ఉదాహరణగా అమీబా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి పారామిషియం ఉంది. సో ఈ అమీబా, పారామిషియం అన్నీ ఏంటి? ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవులు. ఓకేనా? ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవులు. మరి ఈ ప్రోటోజోవా అంటే తెలియాలి కదా, అందుకని ఫస్ట్ ఒక్కొక్కటి రాసుకుంటూ వచ్చే ప్రోటోజోవాలో ఇగోండి హరిత రేణువులు ఉండవు. ఇది ఇంపార్టెంట్ బిట్, అడుగుతాడు ఆప్షన్లో. ఈ క్రింది వల్ల హరిత రేణువు లేదా క్లోరోఫిల్ లేనిది ఏది? మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, సార్ ఇంగ్లీష్లో మెటీరియల్ ఉంటుందా అంటే ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా టర్మ్స్ అర్థమయ్యే విధంగా ఇక్కడ హరిత రేణువు అని రాశాను కదా, పక్కన క్లోరోఫిల్ అని రాశాను. ఓకే, నీకు నెక్స్ట్, భూమి మీద మొట్టమొదటిసారిగా ఆవిర్భవించిన జంతు లక్షణం కలిగిన జీవులు అన్నాను. దీన్ని ఇంగ్లీష్లో రాశాను, first animal nature was established by exhibited by protozoans అన్నాను. అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా అర్థమయ్యే విధంగా. తర్వాత నో సెల్ వాల్, ఇది ఇంపార్టెంట్ బిట్ కదా మరి. సో వీటిలో కణకవచం అనేది ఉండదు, అందుకే ఇక్కడ మళ్ళీ రాసా. జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో ఆవరించబడి ఉంటుంది. జీవ పదార్థం అంటే ఏంటి? ప్రోటోప్లాజం. ప్రోటోప్లాజం అనేది ప్లాస్మా త్వచం, ప్లాస్మా మెంబ్రేన్తో సరౌండ్ అయి ఉంటుందంట.
ఇదిగోండి ఇలా ఐడెంటిఫై చేశాను. అంటే బిట్ అనేది మిస్ అవ్వకూడదు. రైల్వేకి అయితే ఎక్స్క్లూజివ్. నేను ఒక మాట చెప్తున్నా, మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. ఓకేనా? కనీసంలో కనీసం ఒక రెండు వేల ఇరవై ఎనిమిది దాకా, మరొక నాలుగు సంవత్సరాల దాకా ఈ మెటీరియల్ మనం అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. డ్యామ్ షూర్ నేను మాట చెప్పానంటే ఖచ్చితంగా మన నన్ను ఫాలో అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ తెలుసు మన క్లాసెస్ ఎట్లా ఉంటాయి ఏందని. సో డ్యామ్ షూర్ ఒక నాలుగు సంవత్సరాలు అడ్వాన్స్డ్గానే రాసుకుంటా వెళ్తున్నా. మెటీరియల్ కూడా మీకు ఇంత గ్రంథం అనేది అయిపోదు. అంటే ఈ పీడిఎఫ్లో రెండు వందలు మూడు వందల పేజీలు వచ్చి మీకు అర్థమైందా? అంటే పర్ఫెక్ట్ మెటీరియల్ రైల్వేని బేస్ చేసుకుని ఒక నూట యాభై పేజీల మెటీరియల్ రాస్తాను. ఎగ్జాక్ట్గా నూట యాభై పేజీలు చదివితే బయాలజీ ఒక్క క్వశ్చన్ కూడా మిస్ అవ్వదు. కానీ గమనిక, ఇందులో ఉన్నటువంటి అన్ని అంశాలు అర్థం కావాలంటే మీరు నాన్ ఎంపీసీ అంటే బైపీసీ అయితే ఓకే, ఆర్ట్స్ కానీ ఎంపీసీ అయితే అర్థం అవడం కష్టం కదా మీకు. అంటే కొన్ని టర్మ్స్ మీకు టర్మ్స్ కాదు, ఆ కంటెంట్ అర్థం అవ్వాలంటే కష్టం కదా. అందుకే మనం ఏం చేసాం, ఆల్రెడీ వంద రూపాయల కాస్ట్తోని మనం ఆల్రెడీ బయాలజీ క్లాస్ ఇస్తున్నాం కదమ్మా. ఓకే, ఆ క్లాసెస్ వినేసి ఈ మెటీరియల్ చదువుకుంటే ఇంకా కుమ్మి పడేయచ్చు, సక్సెస్ ఇంకా మరి ఎక్కడికి మిస్ అవ్వదు అనమాట. ఓకేనా? నేను ఆన్లైన్ క్లాస్ తీసుకోను, ఓన్లీ మెటీరియల్ తీసుకుంటాను అనుకుంటే తీసుకోవచ్చు, that is your wish. కానీ అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉండాలి, ఎందుకంటే కొంచెం డెప్త్గా రాశారు. రైల్వే ప్యాటర్న్ అయితే మిస్ అవ్వలేదు. ఓకేనమ్మా, రైట్. తర్వాత ఇగోండి మళ్ళా ఈ ప్రోటోజోవాలో నాలుగు ప్రధాన సమూహాలు గలవు, నాలుగు కమ్యూనిటీస్ అనే ప్రోటోజోవాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి ఇగోండి అమీబాయిడ్ ప్రోటోజోవన్, ఫ్లాజెల్లేటెడ్ ప్రోటోజోవన్ అన్నాము. ఓకేనా? తర్వాత సీలియేటెడ్ ప్రోటోజోవన్ అన్నాం, తర్వాత స్పోరోజోవన్స్ అని చెప్పేసి అన్నాం. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్? ఇది ఎక్కడి నుంచి తీసుకున్నామంటే ఇంటర్మీడియట్ పుస్తకాల్లో ఉన్నది. మీరు నాకు తెలిసి మీలో ఎంతమంది చూడండి, ప్రోటోజోవా వర్గానికి ఉదాహరణగా మనం ఎవరెవరిని తీసుకోవచ్చు? ఓకేనా? ప్రోటోజోవా వర్గానికి ఉదాహరణగా ఎవరెవరిని తీసుకోవచ్చు మనం? ఇక్కడ అమీబాని తీసుకోవచ్చు, పారామిషన్ తీసుకోవచ్చు. ఇంతవరకే మీరు పుస్తకాల్లో చదువుతారు. కానీ పారామిషం అనేది సీలియేటెడ్ ప్రోటోజోవాలో ఉందనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. అదేవిధంగా అమీబా అనేది అమీబాయిడ్ ప్రోటోజోవన్స్ అని చెప్పి ఇలా ఎంతమందికి తెలుసు? చూసారా? ఇలా మనకి అర్థం అవ్వడం కోసం ఫుల్ టు ఫుల్ ఎంత కంటెంట్ అనేది మీకు పూర్తిగా పుస్తకాలు ఆధారం చేసుకొని రెడీ చేయడం జరిగింది. మరి స్పోరోజోవన్స్కి వచ్చేసరికి ఇవి పరాన్న జీవులు అంటే పారాసైట్స్. గమనిక గమనిక ఇక్కడ గమనిక కూడా రాశాను, అంటే గమనికలు కూడా రాశాను, అండర్లైన్ చేసుకుంటూ బాక్స్ ఐటమ్ అంతా నీట్గా రాసుకొని వచ్చాను. గమనిక ఏంటంటే వీటి జీవిత చక్రంలో సాంక్రమిక సిద్ధబీజం లాంటి వివిధ దశలను కలిగి ఉంటుంది. ఇంగ్లీష్లో రాసిన ఇన్ఫెక్షియస్ స్పోర్, వ్యాధుల్ని కలిగించే వ్యాధుల్ని కలిగించే లక్షణం కలిగినటువంటి స్పోర్ సిద్ధ బీజాలు అనేవి వీటిలో ఉంటాయంట. ఎందులో? స్పోరోజోన్స్. స్పోరోజోన్స్ అని మరి ఉదాహరణ ఏంటి స్పోరోజోన్స్ కి? స్పోరోజోన్స్ కి ఉదాహరణ ఏంటి? ప్లాస్మోడియం. ప్లాస్మోడియం ఫాల్సిపారం ఏం కలిగిస్తుంది నాన్న? ప్లాస్మోడియం అనేది ప్లాస్మోడియం అనేది మలేరియా వ్యాధిని కల్పిస్తుంది. మరి మలేరియా వ్యాధి అనేది ఏదైతుందో, మలేరియా వ్యాధి దేని వల్ల వస్తుంది? ప్లాస్మోడియం వల్ల వస్తుంది. అందుకే ఇక్కడ రాశాను మలేరియల్ పారాసైట్. చూసారా ఎంత ఇంపార్టెంట్ బిట్?
తర్వాత శిలీంధ్రాలు, ఫంగై గురించి రాసాం. శిలీంధ్రాల యొక్క అధ్యయనము మైకాలజీ అన్నాం, మరియు బహుకణ జీవులు అన్నాం. వీటి దేహం తంతువుల రూపంలో ఉంటుంది, స్పోర్స్ రూపంలో, దారాల రూపంలో ఉంటుందండి వీటి శరీరం. ఈ తంతువులను హైపే అంటారు. హైపే గతంలో రైల్వే అడిగిన ప్రీవియస్ బిట్. ప్రీవియస్ బిట్లు చూసి మెటీరియల్ రాయలేదు. మెటీరియల్ ఏదైతే ఉందో మెటీరియల్ పక్కన పెట్టుకొని ప్రీవియస్ బిట్లు పక్కన పెట్టుకుని కంపేర్ చేసుకోండి మీరే, మన మెటీరియల్ స్టాండర్డ్స్ ఎంత ఉందని చెప్పేసి. అర్థమైందా? అయితే ఇలాంటి మెటీరియల్ అనేది మీలో ఎంతమందికి మెటీరియల్ కావాలి అనేది ఇక్కడ నాకు కావాలి. ఎందుకంటే మీలో ఎక్కువ మందికి మెటీరియల్ కావాలంటే ఇంకా మరి లేదు, డే అండ్ నైట్ కూర్చొని ఒక ఫైవ్ డేస్లో రెడీ చేస్తా. మీ యొక్క రెస్పాన్స్ బట్టి, అంటే మీ డిమాండ్ బట్టే కదమ్మా నేను రెడీ చేసేది. నా స్టూడెంట్స్ ఎక్కువ మంది నా మెటీరియల్ కోసం వెయిట్ చేస్తున్నారు బాబు అని చెప్పి నేను మరింత వర్క్ స్పీడ్ చేస్తాను, అంతే కదా. సో కాబట్టి మీలో ఎంతమందికి మెటీరియల్ కావాలో వారందరూ కూడా గుర్తుపెట్టుకున్నాను కామెంట్ బాక్స్లో, ఓకేనా, కామెంట్ బాక్స్లో వాంట్ మెటీరియల్ అని చెప్పేసి కామెంట్ పెట్టండి. వాంట్ మెటీరియల్ అని చెప్పేసి పెట్టి మీ నేమ్ రాయండి, గుర్తుపెట్టుకోండి, మీ నేమ్ రాయండి, మీ డిస్ట్రిక్ట్ ఏదో రాయండి, ఓకేనా. ఎవరెవరికైతే మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్కి సంబంధించి కామెంట్లో వాంట్ మెటీరియల్ అని పెట్టండి, మీ నేమ్ పెట్టండి, మీ జిల్లా పెట్టండి. ఒకటి. రెండో విషయం చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మైండ్లో పెట్టుకుని నా స్టూడెంట్స్, అదేవిధంగా ఈ వీడియో వేరు వేరు వాళ్ళు చూడొచ్చు, నా కొలీగ్స్ చూడొచ్చు, లేకపోతే ఇంకొక వేరు వేరు సంస్థ వాళ్ళు చూడొచ్చు, లేకపోతే ఎక్కడెక్కడ వాళ్ళు చూడొచ్చు. ఒకటి మాత్రం చెప్తున్నా, మైండ్లో బాగా ఫిక్స్ చేసుకోండి. నేను తయారు చేసే మెటీరియల్ అనేది నేను తయారు చేసే మెటీరియల్ అనేది పూర్తిగా ఆంధ్ర, తెలంగాణ, ఐసిఎస్సి, ఎన్ ఇక్కడ సిబిఎస్సి అండ్ ఎన్సిఆర్టీ సంబంధించి పుస్తకాలను తీసుకున్నది. ఏదైనా ఒక పాయింట్ మీకు మీకు ఎక్కడ ఆ బుక్లో ఉంది సార్, ఈ బుక్లో ఉంది సార్ అని మీరు అంటే కనుక ఆ పాయింట్ నాకు వాట్సాప్లో మీరు పెట్టండి. నా నెంబర్ ఇదే, ఓకే, వాట్సాప్లో పెట్టండి. పెడితే నేను ఏ బుక్లో తీసుకున్నానో స్క్రీన్ షాట్ మీకు పెడతాను. అంత కాన్ఫిడెంట్గా తయారు చేస్తున్నటువంటి మెటీరియల్ నేను ఆల్రెడీ మీకు తెలుసు. మీరు తెలంగాణ కానీ ఆంధ్రకి తెలుగు రాష్ట్ర పిల్లలు ఎవరైనా చూడండి, వంద రూపాయలకి బయాలజీ క్లాసెస్ ఇచ్చే ప్లాట్ఫామ్ నీకు ఎక్కడైనా ఉందేమో ఒకసారి గమనించండి. ఇస్తే ఎలా ఇస్తున్నారు? బోర్డు మీద చెప్తున్నారా, లేకపోతే బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నారా, లేకపోతే లైన్ టు లైన్ చెప్పుకుని వెళ్తున్నారా, లేకపోతే ఇంపార్టెంట్ బిట్ వైజ్ చెప్పుకుని వెళ్తున్నారా? ఒకసారి గమనించండి. మన దాదాపుగా రెండు వేల మందికి పైగా ఉన్నారు బయాలజీ తీసుకుని ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థులు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ గమనించండి. ఇది ఎవరిని ఎవరి ఇక్కడ మన దగ్గర పర్చేజ్ చేసుకునే ఏ స్టూడెంట్ కూడా లాస్ అయ్యే విధంగా లేదు. వంద రూపాయలు బయాలజీ పెట్టి తీసుకున్న అభ్యర్థులు వెరీ హ్యాపీ. నాకు ఒక్క నెగిటివ్ కాల్ కూడా రాలే, సార్ మీ క్లాస్ బాగాలేదు అని చెప్పిన స్టూడెంట్ ఈ రోజుకి లేదు. ఈ రోజుకి ఒక నెగిటివ్ కామెంట్ లేదు, మీ క్లాస్ బాగాలేదని చెప్పి. క్లాస్ బాగోలేదు అని మాట చెప్తున్నా.
ఒక్కనే. లేకపోతే సార్ కొన్ని క్లాసెస్ లేవు అని కామెంట్ వచ్చినాయి. ఇప్పుడు ఎప్పుడు గతంలో ఎప్పుడో యాప్లో ముప్పై వీడియోలు ఉండేప్పుడు, ఇప్పుడు దాదాపు నూట ముప్పై నూట ఇరవై ఆరు వీడియోలు ఉన్నాయి ఇప్పుడు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. కంటెంట్ మీకు బయాలజీ ఆన్లైన్ క్లాసెస్ ఎంత ఎక్స్క్లూజివ్గా ప్రాణం పెట్టి చెప్పిన క్లాసెస్ మీకు తెలుసు నేను ఎలా చెప్పాను అవన్నీ, ఓకేనా? అంత డెడికేషన్తో ప్రతి లైన్ రాసేటప్పుడు నా స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకుంటా. ఎందుకు కొన్ని అనుకుంటా ఏమని, ఈ లైన్ రాయ అవసరం లేదేమో, ఇది రాస్తే అవసరమా, ఇది అంత అవసరం లేదేమో, ఇది రైల్వే ప్యాటర్న్ దాటిపోతుందేమో అనుకుంటా. మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని, ఎస్ మన స్టూడెంట్ మెటీరియల్ కొన్న స్టూడెంట్ మన దగ్గర న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా మన స్టాండర్డ్స్తో రాయాలి అనే ఉద్దేశంతోనే ఈ మెటీరియల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి మెటీరియల్ కావాలి అనుకుంటే ముందుగా ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజులు ఏం అవసరం లేదు. మరి ఎంత సార్ కాస్ట్ ఎంత? కాస్ట్ అయితే కనుక నేను టూ హండ్రెడ్ అబవ్ అనేది ఉండదు, గుర్తుపెట్టి. టూ హండ్రెడ్ బిలో అని నేను కాస్ట్ పెడతా, ఓకేనా? టూ హండ్రెడ్ బిలో అంటే అది ఎంతైనా అవ్వచ్చు, వన్ ఫార్టీ నైన్ అవ్వచ్చు, వన్ నైంటీ నైన్ అవ్వచ్చు, లేకపోతే హండ్రెడ్ అవ్వచ్చు, లేకపోతే వన్ సిక్స్ హండ్రెడ్కి అయితే తగ్గదు. టూ హండ్రెడ్ బిలో అంటే వన్ నైంటీ నైన్ అవ్వచ్చు, వన్ ఫార్టీ నైన్ అవ్వచ్చు, వన్ ఎయిటీ నైన్ ఎంతైనా అవ్వచ్చు, ఓకేనా? అది గమనించండి. ఎందుకంటే చూడండి అమ్మా, ఆన్లైన్ క్లాసెస్ వంద రూపాయలకి ఇవ్వడం జరిగింది మీకు తెలుసు. మరి మెటీరియల్ అనేది ఆన్లైన్ క్లాసెస్ రైటే, నేను నేను ఎంత ఎఫర్ట్ పెట్టాను, ఎంత ఎఫర్ట్ పెట్టి చెప్పానో మీకు తెలుసు. ఈరోజు బయాలజీ క్లాస్ వంద రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎక్కడా లేరు. కావాలంటే ఎక్కడైనా గమనించుకోండి, ఎక్కడైనా నేను ఓపెన్ ఛాలెంజ్, ఎక్కడైనా వంద రూపాయల బయాలజీ క్లాస్ ఇస్తున్నారని అని ఇస్తే నాలాంటి కంటెంట్ ఇస్తున్నారా అని ఒకసారి మీరు చూసుకోండి. అందుకని చెప్పి మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే మీకు ఏంటంటే ఈ బయాలజీ మెటీరియల్ కూడా బిలో టూ హండ్రెడ్ ముందే చెప్తాను, one forty nine or fifty nine or sixty nine seventy nine eighty nine ninety nine ఎంతైనా ఉండొచ్చు, టూ హండ్రెడ్ బిలోనే, ఓకేనా? సో కాబట్టి మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్, మీకు ఎవరికైతే మెటీరియల్ కావాలో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ బాక్స్లో want material name district must and షుడ్గా పెట్టండి. మీరు ఎంతమంది ఇలా మెసేజ్ పెడతాను దాన్ని బట్టి నేను ఒక ఎస్టిమేషన్ తీసుకోవడానికి, నేను స్పీడ్గా రాయడానికో లేకపోతే ఇంకోటి మీరు నాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతారనమాట. అంతే కదా, డిమాండ్ ఉంటేనే కదా సప్లై అనేది ఉంటుంది ఎప్పుడైనా, అంతే కదమ్మా, ఓకేనా? రైట్, డౌట్స్ ఏమైనా ఉంటే దయచేసి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాకు ఎలాంటి ఆఫీసులు స్టాఫ్ ఎంతమంది అంతమంది ఏం లేరు, మీరు కాల్ చేస్తే నేనే లిఫ్ట్ చేయాలి, అర్థమైందా? అండ్ రిక్వెస్ట్, పదికి రాత్రి పదకొండుకి పన్నెండుకి ఒంటి గంటకి దెయ్యాలు తిరిగే టైంలో ఎవరో దయచేసి కాల్ చేయొద్దు. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అమ్మా. మెసేజ్ పెడితే ఒక గంట లేట్ అయినా నేను రిప్లై అనేది ఇస్తాను ఖచ్చితంగా, అర్థమైందా? ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే మీరు చేసే కాల్స్ వాష్రూమ్లో ఉన్న ఫోన్ లిఫ్ట్ చేయాల్సి వస్తుంది అన్నంత పరిస్థితి వచ్చిందన్నమాట. దయచేసి మెసేజ్ చేయడానికి ప్రయత్నించండి, తప్పుగా అనుకోవద్దు, ఓకేనమ్మా? Right, thanks for watching this video, thank you very much.